ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుండి 43వ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు తెలుసుకుందాం. 43వ శ్లోకంలో సైనికుని భాషను చూస్తాం. శ్రీకృష్ణుడు, అర్జునుడు ఇద్దరు మిలిటరీ జనరల్స్గా ఉన్నారు కాబట్టి మిలిటరీ భాషను వాడుతున్నారు. ఏవం బుద్ధే పరం బుద్ధ్యా, బుద్ధిని అధిగమించిన దాన్ని తెలుసుకుని సంస్తభ్యాత్మాన మాత్మాన, ఆత్మలో మనసుని క్రమశిక్షణలో పెట్టి జహి శత్రుం, నీ శత్రువును జయించు. మహాబాహో కామరూపం దురాసదం, ఓ పరాక్రమశాలి అయిన అర్జున, కామరూపం దాల్చిన నీలోని శత్రువుని జయించడం చాలా కష్టం. నీతిని గురించి వల్లిస్తూ కూర్చుంటే నీతి తనంతట తానుగా రాదు. దాని కొరకు ఎంతో కష్టపడాలి. ఆ కష్టమే మనిషికి మరలా బలాన్ని చేకూరుస్తుంది. భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఈ శ్లోకం పెద్ద పాఠం. యుద్ధరంగంలో సేనాధిపతి కనుక శత్రువు ఆ వైపు ఉన్నాడు, నీవు అతన్ని ఎదుర్కో అని చెప్పినట్లుగా నీలో కామరూపం దాల్చిన ఆ శత్రువును, ఆ ప్రదేశాన్ని జయించు అని చెప్తున్నాడు. దాన్ని పతనం చేస్తే అప్పుడు నీవు విముక్తుడివి అవుతావు. ప్రతినిత్యం మన జీవితంలో జరుగుతున్న యుద్ధంలో మనస్సు ఎల్లవేళలా క్రిందకు జారిపోతుంటే దాన్ని పట్టుకుని ఉన్నతంగా మనం నిలుపుతుండాలి. ఈ యుద్ధం మనం జీవించినంతకాలం సాగుతూనే ఉంటుంది. శ్రీకృష్ణుడు మానవాళినంతా దీన్ని జయించమని, మనసుని జయించినట్లయితే అసలు యుద్ధమే ఉండదని తెలియజేస్తున్నాడు. ఇంద్రియ జ్ఞాన వ్యవస్థ నుంచి మనసును ఆధ్యాత్మికంగా ఉన్నత స్థానంలో నిలపగలగడం అనేది చాలా కష్టతరమైన పనైనా సాధించాలి. మానవుడు సాధించలేనిది ఏమీ లేదు. వేదాంతంలో సాధించలేం అన్నమాట లేనే లేదు. విజ్ఞాన శాస్త్రం ద్వారా ప్రస్తుతం సాధించలేనిదంటూ ఏదీ లేనట్లుగా సాధ్యం కాని వాటినన్నింటినీ సాధిస్తున్నారు. మనం చంద్రునిపై అడుగుపెట్టాం, చంద్రునికి అవతల వైపు చూసాం. మన వ్యోమగాములు సూర్యుని పరిశీలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. చాలామంది ఈ ఆత్మానుభూతి మార్గంలో గెలుపొందారు. మీరు అలాగే చేయగలరు. దృఢ సంకల్పంతో నేను చేయగలను అని నిశ్చయించుకోండి. అప్పుడు తప్పక జయిస్తారు. నిశ్చలమైన ఆశాభావంతో దేనినైనా సాధించగలం. అమెరికాలో Swami Ranganathananda success through a positive mental attitude అంటే ఆశావాద మనోవైఖరి ద్వారా విజయం అన్న పుస్తకం చదివారు. దానిని PMA అని, ఇంకొక దాన్ని SMA అని అంటున్నారు. అంటే ఎప్పుడు నేను చేయలేను, నేను చేయలేను అనుకుంటూ ఉంటే నిరాశావాదంతో దేన్ని సాధించలేరు. నేను చేస్తాను, నా వల్ల అవుతుందన్న ఆశ, దృఢ సంకల్పం వల్ల ఎక్కువ శక్తి వస్తుంది. దాంతో తప్పక జయించగలుగుతావు. 7-8 సంవత్సరాల క్రితం స్వామి రంగనాథానంద హాలండ్లోని వ్యవసాయ భూములు చూడడానికి 23 సంవత్సరాల వయసు గల ఇద్దరు కుర్రవాళ్లతో వెళ్ళారు. మధ్యదారిలో 8-9 అడుగుల పెద్ద గుంటను దాటవలసి వచ్చింది. వాళ్ళిద్దరూ సునాయాసంగా దాన్ని దాటి వెనక్కి తిరిగి ఈ స్వామి ఏం చేస్తున్నారో అన్నట్టు నన్ను చూశారు. రంగనాథానంద స్వామి కూడా ఆ గుంటను దూకేశారు. వారు ఆశ్చర్యంగా, అమ్మో స్వామి మీరెలా దూకారు అన్నారు. మీరు దూకారు, నేను దూకాను అన్నారు స్వామీజీ.
దృఢ సంకల్పమే శక్తినిస్తుంది. నేను ఆత్మనన్న దృఢ సంకల్పం ఎల్లవేళలా ఉండాలి. బలహీనుడని అన్న భావం శాశ్వతమైన భావం కాదు. ఆత్మస్థైర్యం గురించి ఉపనిషత్తులు గీతలో చెప్పినట్లుగా మరెక్కడా చెప్పలేదు. ఈ శ్లోకంతో భగవద్గీత కర్మయోగం మనం పూర్తి చేసుకోవడం జరిగింది. జ్ఞాన సన్యాస యోగం గురించి వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.